మీ పేరు?
మురళీకృష్ణ అండి.
మురళీకృష్ణ గారు. హ్మ్. chandrababu naidu వచ్చి ఐదు నెలలు అవుతుంది కదండీ! ఎలా ఉందంటారు?
పరిపాలన అయితే ప్రజెంట్ ఇంకా గాడిలో పడలేదు, పడుతుందని అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
మరి ప్రజెంట్ అయితే ఇసుక అయితే పూర్తిగా అందట్లేదు.
హ్మ్. హ్మ్. ఉచిత ఇసుక.
ఇప్పుడు లంకలో గ్రామాలు ఉన్నాయి, ఆ లంకలో అవసరం తీరిన తర్వాత ఇమ్మంటున్నారు.
ఓకే అండి. హ్మ్. హ్మ్.
అంటే లంకలో ఒక్కళ్ళే తింటలేదు కదా, మిగతా మిగతా ఊరోళ్ళు కూడా తింటారు కదా.
హ్మ్. హ్మ్. అవునవును.
అది ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోవాలి కొంచెం.
హ్మ్. హ్మ్.
తర్వాత సెక్రటరీ చేత లెటర్ రాయించరమ్మంటున్నారు, అది ఎంతవరకు సబబు?
అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇసుక కోసం మళ్ళీ సెక్రటరీ దగ్గర తిరిగితే ఇంక ఈ టైం ఇంకేముంది ఇల్లు కట్టుకునేవాడికి?
హ్మ్. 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 అటు ఇటు తిరగడం వల్ల.
అది అది కొంచెం సవరణ చేసుకోవాలి.
ఓకే.
ఓకే, అంతవరకు ఓకే.
హ్మ్. మరి ఉచిత గ్యాస్ అన్నారు. ఏమన్నా అందుబాటులో?
గ్యాస్ ఆల్రెడీ స్టార్ట్ అయింది కదన్నా, టైం ఉంది కదా, ఇంకా నాలుగు నెలల టైం ఉంది, తెచ్చుకుంటున్నారు కదా ఒక్కొక్కరు.
హ్మ్. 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 ఇసుక విషయంలో అయితే చర్యలు తీసుకోవాలంటారు.
ఇసుక విషయం అయితే ఇంకా కరెక్ట్గా గాడిలో పడలేదు, ఇంకా చేతి వాటాలు నడుస్తున్నాయి.
హ్మ్. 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 మరి గత ప్రభుత్వంలో ఇసుక గురించి ఎలా ఉండేదంటారు? ఇసుక
గత ప్రభుత్వంతో ప్రత్యేక బాధ్యు బాధ్యుడిని నేనే, లారీ ఇసుక ఎక్కువ పెట్టి కొనుక్కున్నాను.
హ్మ్. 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 అవునండి. హ్మ్. మరి ఈయనొచ్చాక కూడా రేట్లు పెరిగిపోయినాయి, ఉచితంగా అన్నారు చెప్పేసి ఎక్కడ దొరకట్లేదని చెప్పేసి అన్నారు.
అదే ప్రజెంట్ అయితే ఇంకా ప్రభుత్వం చర్యలు దాని మీద సరిగ్గా చర్యలు తీసుకోలేదు, ఇంకా సరిగ్గా సరిగ్గా తీసుకోవాలని చెప్తున్నాను, కోరుకుంటున్నాను. అది
హ్మ్. మరి ఇంకా ఇస్తాం ఆరు ఆరు పథకాల్లో ఇంకేమైనా వస్తున్నాయంటారా?
ఆరు పథకాలు ఇంకా టైం ఉంది కదండి.
హ్మ్.
ఇంకా పండుగ వెళ్ళిన తర్వాత సంక్రాంతి నాటికేమో అమ్మ అమ్మఒడి వేస్తానంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా వెయిట్ చేయాలి కదా, వన్ ఇయర్ అవ్వకుండా ప్రభుత్వం ఏం చేయలేదు కదా, టైం పడుతుంది కదా.
హ్మ్. అంటే జగనే ఉండుంటే ఇప్పటికి రావాల్సిన పథకాలన్నీ కరెక్ట్‌గా వచ్చేదని చెప్పేసి అంటా ఉన్నారు కదా!
రాష్ట్రాన్ని అమ్మేద్దరు ఇప్పటికి, సగం రాష్ట్రాన్ని అమ్మే జగన్ గారు ఉంటే రాష్ట్రాన్ని ఎప్పటికీ ఒక పక్క నుంచి అమ్మే అమ్మేవాల్సి వచ్చిన.
హ్మ్. అంటే అంటే ఏ రకంగా అంటారు?
ఏముంది, ఏం మిగిలింది, ఏం మిగిల్చాడని
హ్మ్. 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 అంటే పేద ప్రజలకి అండగా ఉండి పథకాలు అందిస్తున్నారంట కదా! అప్పుడు.
ఎవరన్నా జగన్ అన్న ఎవరికి ఇచ్చాడు, ఎవరికి ఇచ్చేసాడు, ఏమి ఇచ్చేసాడు,
జగన్, జగన్. హ్మ్. హ్మ్. కుల మత భేదాలు చూడకుండా అందరికి ఇచ్చామని చెప్పేసి అంటా ఉన్నారు.
ఏమిచ్చాడు, ఏమి ఇచ్చాడని అమ్మోడే హత్య సరిపోయిందేంటి?
హ్మ్. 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 హ్మ్.
ఇసుకేమో మా దగ్గరేమో లారీ ముప్పై వేలు ముప్పై ఐదు వేలు పెట్టి కొనుక్కున్నాం ఇల్లు కట్టుకున్నప్పుడు.
హ్మ్. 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 Triple rate. హ్మ్.
అంత రేట్ లేదు కదా ఇప్పుడు. మరి
హ్మ్. హ్మ్.
ఇసుక అంత వెళ్ళిన గవర్నమెంట్ సొమ్ము గవర్నమెంట్కి వెళ్ళాలి కదా ఆదాయం, అది ఎక్కడికి వెళ్ళింది, ఎవరి జేబులోకి వెళ్ళింది?
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది అడుగుతున్నారు మీరు ఎవరైనా ఛానల్స్ వాళ్ళు?
హ్మ్. హ్మ్.
ఆ డబ్బు ఏది, ఇసుక డబ్బు ఏది అని అడుగుతున్నారు?
హ్మ్. హ్మ్.
చూపించిందా ప్రభుత్వం ఆదాయం అని ఎక్కడైనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చూపించలేదు కదా.
హ్మ్. హ్మ్.
బ్రాందీ షాపులో అంత అమ్మింది, మరి ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందని అడిగారా ఛానల్ వాళ్ళు?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో న్యూస్ ఛానల్స్ రద్దు చేస్తే రాష్ట్రం బాగుపడుతుంది.
హ్మ్.
న్యూస్ ఛానల్లే మెయిన్ కా కారణం.
అంటే అలా ఎలా అంటారు మరి?
ఆంధ్రప్రదేశ్లో న్యూస్ ఛానలే కారణం రా దేశం పాడైపోవడానికి కారణం.
హ్మ్.
ఎవరి డబ్బు పాడు వేసుకుంటున్నాడు అంతే.
అంటే ప్రభుత్వానికి గాని, ప్రజలకు గాని మధ్య వారధి ఇదే కదా! మరి న్యూస్ ఛానెలే కదా!
ఎక్కడ నిలబడుతున్నారు మీరు కరెక్ట్గానే?
హ్మ్.
ఎక్కడ నిలబడుతున్నారు కరెక్ట్గా?
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా నిలబడుతున్నారా? ఏ ఛానల్ అయినా కరెక్ట్గా నిలబడుతుందా?
హ్మ్. హ్మ్.
ఆడున్నప్పుడు ఆడు డప్పు, ఈడున్నప్పుడు ఈ డప్పు.
హ్మ్. హ్మ్. అంటే ప్రజా సమస్యలపై మరి ఇది పోరాటం చేస్తది కదా! న్యూస్ ఛానెల్ అనేది.
ఏం చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
జగన్ ఉన్నప్పుడు జగన్ డప్పు, చంద్రబాబు ఉన్నప్పుడు చంద్రబాబు డప్పు.
హ్మ్.
సమస్య ఉన్నప్పుడు సమస్యని పూర్తిగా తీసుకెళ్ళట్లేదు. రెండు రోజులు ఆడావిడ చేస్తున్నారు, టీవీలో చూపిస్తున్నారు, మూడో రోజు మర్చిపోతున్నారు ఆ సమస్య. ఆ సమస్య ఎంతవరకు క్లియర్ అయింది అన్నది చూపించట్లేదు మళ్ళీ.
హ్మ్. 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 ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలంటారు ప్రతి మీడియా.
ఉమ్.
హ్మ్. మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అంటే ఏం చెప్తారు మీరు?
ఫ- ఇంకా టైం పడుతుంది కదా, అప్పుడే వెంటనే తేడా ఎలా చెప్పేస్తారు?
హ్మ్.
నెగ్గి ఇంకా ఆరు నెలలు అవ్వలేదు.
హ్మ్.
ఆరు నెలలు అవ్వకుండా జగన్మోహన్ రెడ్డి సంవత్సరం పోయిన తర్వాత పథకాలు ఎటు మొదలెట్టాడు.
ఓకే.
ఇంకా నెగ్గిన ప్రమాణ స్వీకరించిన రెండు నెలలకి పథకాలు వేసేయమంటే ఎక్కడి నుంచి ఇచ్చేస్తారు వీళ్ళు?
హ్మ్. అంటే వీళ్ళు అన్నారు కదా! వచ్చిన వంద రోజుల్లోనే పథకాలన్నీ ఏర్పాటు చేసి ప చేస్తామని చెప్పి.
అవును, ఒకటి ఒకటి ఏర్పాటు చేస్తున్నారు కదండి.
హ్మ్.
వెంటనే వేసేయటం ఎవరి తరం కాదు కదా, టైం పడుతుంది కదా, టైం ఇవ్వాలి కదా ఎవరికైనా.
హ్మ్. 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 హ్మ్.
సంవత్సరం పోయిన తర్వాత ఆ- ఆ- ఇప్పుడు ప్రతిపక్షాలు ఉన్నాయి, మరి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళకూడదు?
ఓకే.
మరి అడగాలి కదా వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి.
హ్మ్. హ్మ్.
అంత పథకాలు వేయలేదు అన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళి అడగాలి కదా మరి వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అడగట్లేదు అసెంబ్లీకి వెళ్ళి?
అంటే వాళ్ళకి హ్మ్.
భయమా? భయమా?
హ్మ్.
అసెంబ్లీకి ఎందుకు అడగట్లేదు వెళ్ళి?
హ్మ్. అంటే ఉన్న పదకొండు
ప్రజల మీద అంత ప్రేమ ఉన్న వాళ్ళు అయితే ప్రభుత్వం వేయట్లేదు కరెక్టే.
ఓకే.
మరి మీరు అసెంబ్లీకి వెళ్ళి అడగ రా అడగవలసిన బాధ్యత ఎవరిది? ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు వీళ్ళే కదా.
హ్మ్.
మరి వీళ్ళు ఎందుకు వెళ్ళి అడగట్లేదు?
అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని చెప్పేసి
ప్రతిపక్ష హోదా ఇస్తాను అడుగుతావా? చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి వెళ్తావు నువ్వు, లేకపోతే వెళ్ళవా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి వెళ్తావా, లేకపోతే వెళ్ళవా?
హ్మ్. హ్మ్.
నీ బాధ్యత నువ్వు నిర్వర్తించాలి కదా.
అవును.
నీకు బాధ్యత ఇచ్చారు ప్రజలు, ఆ బాధ్యత నువ్వు నిర్వర్తించు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మిగతా విషయాలు ప్రజలు చూసుకుంటారు. అవి నీ బాధ్యత నువ్వు నిర్వర్తించకుండా నాకు చాక్లెట్ ఇయ్యి, ప్రతిపక్ష హోదా ఇయ్యి, లేకపోతే గవర్నర్ సీట్ ఇయ్యి అంటేనే అప్పుడే వెళ్తావా, లేకపోతే వెళ్ళవా?
ఓకే. హ్మ్. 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 సో, ఎళ్లి ముందు ప్రశ్నించాలంటారు.
ఆ. pawan kalyan ఉన్నాడు మరి ప్రశ్నించాడు కాబట్టి ఇవాళ ప్రజలు ఆదరిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ప్రశ్నించమని దమ్ముంటేనే అది.
హ్మ్.
ఇప్పుడు రోడ్డు మీద ఎక్కి ధర్నా చేయమను, ఇసుక వెళ్ళట్లేదు, రోడ్డు మీద ఎక్కి ధర్నా చేయమను ప్రతిపక్షాలని.
ఓకే. హ్మ్.
చేస్తారా?
చేయరు కదండీ.
మరి చేయనప్పుడు ఇంకెందుకు ప్రతిపక్షం? ఇంకా ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది అప్పుడు?
హ్మ్. హ్మ్. ఓకే. అంటే గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం వచ్చాక మార్పులు కనిపిస్తున్నాయంటారు.
స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకొక ఆరు నెలలు ఆగుతుంది, ఒక్కొక్కటి బొక్కలు వేస్తాయి, మొత్తం ఇంకా బయట వస్తాయి అన్నీ.
ఓకే. ఓకే.